Hello guys, welcome back my channel. ఇది బుజ్జి బుజ్జి కోడి పిల్లలు చూస్తున్నారా అండి? వీటి అమ్మని అంటే బావురు పిల్లి అంటారు కదా, మా ఊరు సైడ్ అయితే అవి చాలానే ఉంటాయి. అంటే మాది కొండ ప్రాంతము, అలా గుట్టలు పొదలు పొదలుగా చెట్లు అవి ఉంటాయి కాబట్టి మా సైడ్ అయితే అవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి ఎంటవ. నెక్స్ట్ వచ్చేసి మా ఊరు సైడ్ కుక్కలు కూడా వీటిని కోళ్ళను అయితే ఎత్తుకొని పోతున్నాయంటే ఈ సోదంతా మాకెందుకు అక్క, మెయిన్ మ్యాటర్లోకి రా అంటారా. అదే అండి, ఏంటంటే వీటి అమ్మని అనేసి ఏదో ఎత్తుకొని వెళ్ళిపోయింది. అది ఏమైంది అనేది మాకు తెలియదు. వీటి బొచ్చు అనేది చూస్తే ఈ తోటలో పడి ఉంది. ఈ పిల్లలు మాత్రమే ఉన్నాయండి. వీటిని నిన్నైతే మూసిపెట్టిన నిన్న నైట్ నుంచి, నిన్న ఎత్తుకుపోయింది వాళ్ళ అమ్మని, నిన్న నైట్ నుంచి ఇప్పుడు వరకు పాపం అరుస్తూనే ఉన్నాయి. ఇంకా వాటిని ఎలా అంటే గింజలు పెట్టినా కూడా తగ్గడం లేదు. వాటర్ వేసినా గింజలు పెట్టినా అవి ఏమాత్రం అరుస్తూనే ఉన్నాయి. వాటంతట అవి అమ్మ కోసం ఏమో అనుకుంటా. నాకు ఏమి తోచక ఇంకా వదిలేసాను అనమాట. వదిలేస్తే చూసారా ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి, కానీ వాటికి వాళ్ళ అమ్మ కనపడలేదు. ఇంకా వాటికి ఏమన్నా అర్థమైందో ఏమో మాకైతే తెలియదు. చూసారా అండి, నాకైతే చాలా బాధగా ఉంది. ఇంక మా హస్బెండ్ అయితే ఆ నైట్ అంతా చూడు ఎలా అరుస్తున్నాయో ఎలా అరుస్తున్నాయో అని చెప్పి చాలా బాధపడ్డాడు. బావురి పిల్లో ఏదో తెలియదండి, మొత్తానికైతే ఎత్తుకుని వెళ్ళిపోయింది. అదైతే పండగ చేసుకుని ఉంటుంది. చూసారా, మా పాప అయితే వాటికి అన్నము గింజలు వేస్తుంది కాబట్టి ఎప్పుడు మా చుట్టూనే ఉంటాయండి అవి. వాటితో బాగా ఆడుకుంటుంది. వాటి చూస్తే చాలు ఇంకా దగ్గరకు వచ్చేస్తాయి అవంతా. చాలా బాగా ఆడుకుంటుంది మా పాప అయితే. మీ ఊరు సైడ్ అయితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా వీటిని ఎలా పెంచాలి ఎట్లానో మాకైతే అర్థమే కాలేదు. మేమైతే ఇంకా ఇట్లా వదిలేస్తే ఇవే ఇలాగే తిరుగుతూ మేస్తూ తిరుగుతూ ఉంటాయేమో అని అనుకున్నాము. ఇది వచ్చేసి రెండు, మాకు రెండు కోళ్ళు ఉంటే ఇది ఒక పిల్లల కోడి, ఇంకొకటి వచ్చేసి అది కూడా దీని అంతే ఉంటుంది. దాన్ని ఎత్తుకుపోయేసరికి ఇంకా అవి వచ్చేసి ఇదేమో వాళ్ళ అమ్మ అనుకొని దీని వైపు పరిగెత్తుంటే ఇదేమో పొడుస్తూ ఉంది, రాణించుకోవడం లేదు. రాణించుకుంటే ఎంత బాగుండేది, అన్నిటినీ కలిపి తీసుకుంటే వాటి బిడ్డలుగా పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఇవేమో అనాథలు అయిపోయాయి. ఇంకా మేము ఇక్కడ చుట్టూ నేనైతే గింజలు వేస్తాను కాబట్టి రోజు నా చుట్టూరు అయితే ఉంటాయండి. నేను వెళ్ళినా నాకంటే ముందుగా అయితే అవి వచ్చేస్తాయి, అంటే గింజలు వేస్తుందేమో అనేసి. వీటిని చూస్తే చాలా బాధగా ఉంది. ఎట్లా వీటిని ఇంకా పెంచాలో అర్థం కాలేదు. అంటే అరుస్తూనే ఉన్నాయండి డే అండ్ నైట్. వాళ్ళ అమ్మ కోసమో ఏమో తెలీదు, అర్థం కాదు. మాకైతే చాలా బాధగా ఉంది. ఈ బావురు పిల్లలు, ఈ నక్కలు ఇలా ఉంటాయి కదా, మీ ఇళ్ళల్లో కూడా కోళ్ళు ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. అసలు వాడి సౌండ్ కూడా ఇవ్వవండి, ఎత్తుకొని వెళ్ళిపోతాయి. చాలా డేంజర్ అవేసి. ఇంకొచ్చేసి ఈ వీడియోని చూస్తే ఇప్పుడు చూడండి, నేను వెళ్తున్నాను కదా, నా వెనకంటేనే వచ్చేస్తున్నాయి చూడండి, నాకంటే ముందు వెళ్తున్నాయి. గింజలు వేస్తానేమో అనేసి, రోజు అలవాటు కదా, నేను ఎటు వెళ్తే అటే వెళ్తున్నాయి చూడండి. చిన్నపిల్లలు ఏం తెలుసండి వాటికి పాపము. చూడండి, నాకంటే ముందుకే వెళ్ళిపోతున్నాయి, దొడ్డులోకి వెళ్ళిపోతున్నాయి, గింజలు వేస్తానేమో అనేసి. నేను ఒక్క అడుగు వేస్తున్నానో లేదో అక్కడ ఆగినానో లేదో చూడండి, గింజలు వేసే ప్లేస్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఎందుకులే అనిపించి గింజలు వేసి తినండి అని చెప్పేసి నేనైతే వాటిని గింజలు వేసాను. ఈ కుక్కలు కూడా, చిన్న చిన్న కుక్కలు కూడా వీటిని ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయండి, కాకులు అవన్నీ. ఈ పిల్లల్ని అయితే ఎలా మనకనేది కేర్ చేయాలో నాకైతే అర్థం కాలేదు. ఇంకా చూసారా, ఇవి తింటున్నాయనేసి వీటిని కూడా వాళ్ళ పిల్లల్ని కూడా ఇది తోడుకొని వచ్చింది.